బాలు అయితే పెద్ద ఆయన ఇంట్లో ఉన్న రౌడీని అయితే బాగా కొట్టేసి అరగంటలో ఇల్లు శుభ్రంగా ఉండాలి అబ్బాయి అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి మరి కిందికైతే వస్తాడనమాట. ఇక రౌడీ అయితే ఇల్లు బాగా తుడిచి క్లీన్ చేసి అక్కడ నుంచి అయితే బండి వేసుకొని పారిపోతూ ఉంటారు. అయితే బాలు రౌడీలతో ఫైట్ చేసేటప్పుడు బాలుకైతే గుండెల మీద కత్తి అయితే గీసుకుని రక్తం అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఆ దెబ్బ చూసిన పెద్ద ఆయన అయితే అయ్యో బాబు రక్తం వస్తుంది అని చెప్పేసి అనగానే ఏం కాదులే పెద్ద ఆయన, చిన్న దెబ్బ తగ్గిపోతుంది, ఇక నువ్వు ఆ రౌడీల గురించి ఆలోచించుకో, వాళ్ళు ఈ దరిదాపుల్లో కూడా రారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయితే అప్పుడే అటుగా ప్రభావతి కామాక్షి వాళ్ళైతే వెళ్తూ ఉంటారనమాట. ఇక ఇంట్లోంచి పారిపోతున్న రౌడీలు అయితే బండి మీద వెళ్తూ ఇక ప్రభావతి వాళ్ళకైతే ఎదురు పడతారు. చూసావా వదిన రౌడీలు, ఇలాంటి గ్యాంగ్ వీధికి ఒకటి తయారవుతుంది ఇప్పుడు ఛా అని చెప్పేసి తిట్టుకుంటూ ముందుకు వస్తూ ఉంటారనమాట. ఇక కొంచెం దూరం వచ్చేసరికి అక్కడైతే కొంతమంది గుమిగూడి ఉంటారనమాట జనాలు. వదిన ఇక్కడ ఏదో గొడవ జరుగుతుంది, పద వెళ్దాం చూసొద్దాం అని చెప్పేసి ప్రభావతిని తీసుకుని కామాక్షి అయితే వెళ్తుంది అనమాట. తీరా అక్కడ బాలు అయితే ఆ పెద్ద ఆయనతో మాట్లాడుతూ ఉంటాడు. డబ్బులు ఇవ్వడానికి అతనైతే ఇస్తూ ఉండగానే వద్దు వద్దు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. చివరికి అయితే బాలు ఆ పెద్ద ఆయన ఇచ్చిన డబ్బులు అయితే తీసుకుంటాడనమాట. అదైతే ప్రభావతి దూరం నుంచి అయితే చూస్తుంది. ఇక గుమిగుడిని వాళ్ళంతా పెద్ద ఆయన ఇంట్లో తిష్ట వేసిన రౌడీల్ని తరమడానికి ఇంకో రౌడీని తీసుకొచ్చినట్లున్నాడు, వాళ్ళని బాగా తరిమేశాడు ఈ రౌడీ అని చెప్పేసి మాట్లాడుకోవడం ప్రభావతి అయితే వింటదనమాట. ఇక ఆ తర్వాత బాలు అయితే అక్కడ నుంచి స్కూటీ కొనడానికి అని చెప్పేసి షోరూమ్కి అయితే వెళ్తాడనమాట. స్కూటీ అయితే ఇంటికైతే తీసుకొని వస్తాడు. స్కూటీ వెనక పూలు పెట్టుకోవడానికి ఒక బాక్స్ అయితే పెట్టి దానికి పూల గంప అని చెప్పేసి రాయిస్తాడనమాట. ఇక బాలు బయటే ఉండి ఇంట్లో అందరిని అయితే పిలుస్తాడు. మీనా, ఇక నుంచి నువ్వు పూల కొట్టు పోయిందని బాధపడాల్సిన అవసరమే లేదు, ఈ మొబైల్ పూల షాపు రెడీ నీదే అని చెప్పేసి అనగానే ఇక మీనా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అనమాట. ఇంతలో మీనా అయితే బాలు గుండెల మీద తగిలిన గాయం చూసి కంగారు పడి ఇంట్లోకి అయితే తీసుకుని వెళ్తుంది. బాలు అప్పటిదాకా ఇక ఆటో వాళ్ళు వేసుకుంటారు కదా అలాంటి షర్ట్ అయితే వేసుకొని కవర్ చేస్తూ ఉంటాడు. ఇక మీనా అయితే కళ్ళ నిండా నీళ్ళతో దెబ్బ ఎలా తగిలిందండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక సత్యం, శృతి, రవి, మనోజ్ అందరూ కూడా ఆ దెబ్బ ఎలా తగిలిందని చెప్పేసి అడుగుతూ ఉంటారు. పడ్డాను నాన్న గీసుకుపోయిందని చెప్పేసి బాలు చెప్పినా కానీ ఎవ్వరు అయితే నమ్మరు అనమాట. నిజం చెప్పు నిజం చెప్పు అని చెప్పేసి మనోజ్ అయితే అడుగుతూ ఉంటాడు. ఆఖరికి సత్యం కూడా బాలు చెప్పే సమాధానాలు అస్సలు నమ్మడనమాట. ఇక అప్పుడే ప్రభావతి అయితే నేను చెప్తానని చెప్పేసి అక్కడికైతే వస్తుంది. ఇక దగ్గరికి వచ్చేసి రౌడీయిజం చేసి సంపాదిస్తున్నాడు, ఈ బండి రౌడీయిజం చేస్తే వచ్చిన డబ్బే అని చెప్పేసి నేను కళ్ళారా చూశానని చెప్పేసి చెప్తుంది అనమాట. ఏరా పెద్ద ఆయన దగ్గర నువ్వు డబ్బులు తీసుకోవడం నిజమా కాదా అని చెప్పేసి అడిగేసరికి బాలు అయితే సైలెంట్గా ఉంటాడనమాట. ఇక రోహిణి అయితే ఛీ, ఇలాంటి రౌడీయిజం చేసే కన్నా పార్కులో పల్లీలు తినుకోడు బతకడం చాలా మేలు అని చెప్పేసి అంటదనమాట. ప్రభావతి అయితే ఛీ సిగ్గు లేదంటారా నీకు, నువ్వు నా కడుపును పుట్టినందుకు నేను చాలా సిగ్గుపడుతున్నాను, అందరూ నిన్ను ఒక రౌడీ రౌడీ అని చెప్పేసి అంటే నాకు ఎంతలా కొట్టేసినట్టు అయింది, అసలు నువ్వు నా కడుపున ఎందుకురా చెడ పుట్టావు, సో నీలాంటి వాడు నా ఇంట్లో ఉంటే ఇంటి మొత్తానికి చెడ్డ పేరు వస్తుంది, నువ్వు ఇంట్లో ఉండి రౌడీయిజం చేసుకోవడం నేను ఊరుకోను, వెళ్ళు ఇంట్లోంచి బయటికి వెళ్ళి నీకు నచ్చిన రౌడీయిజం చేసుకుని హాయిగా బ్రతుకు, వెళ్ళు ఇంట్లోంచి అని చెప్పేసి అంటదనమాట. ఇక మీనా అయితే అక్కడ జరుగుతుందంతా చూసి చాలా బాధపడిపోతూ ఉంటుంది.
ఇంతలో బాలుని ఇల్లు ఖాళీ చేయించమని బ్రతిమలాడిన పెద్ద ఆయన అయితే శుభలేఖలు పట్టుకొని అయితే వస్తాడనమాట. బాబు నీకోసం ట్యాక్సీ స్టాండ్కి వెళ్ళాను, వాళ్ళే నీ ఇంటి అడ్రస్ చెప్పారని చెప్పేసి చెప్పగానే ఇక లోపలికి వస్తాడనమాట పెద్ద ఆయన. ఎందుకు అని చెప్పేసి బాలు అనగానే, మొదటి శుభలేఖ గుడిలో దేవుడి ముందు పెట్టమన్నారు, అందుకే నీ దగ్గరకు తీసుకొచ్చాను. మా కుటుంబానికి నువ్వే దేవుడు బాబు, ఇదంతా నీ కుటుంబమా? ఇలాంటి కొడుకుని కన్నవాళ్ళు ఎంత అదృష్టవంతులో అని చెప్పేసి ఆ పెద్ద ఆయన అనగానే, ఏమంటున్నారు మీరు అని చెప్పేసి సత్యం అయితే షాక్ అయిపోయి అంటాడనమాట. మీ అబ్బాయి మీకేం చెప్పలేదా అని చెప్పేసి పెద్ద ఆయన అనగానే, ఆ రౌడీని తరిమేయడానికి మీ దగ్గర వీడు డబ్బు తీసుకోలేదా, కిరాయి రౌడీ కింద మీరు మాట్లాడుకోలేదా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటదనమాట కోపంగా. లేదమ్మా అని చెప్పేసి ఆ పెద్ద ఆయన అయితే అంటాడు. ఆ రౌడీని ఇల్లు ఖాళీ చేస్తే పదివేలు నేను ఇస్తానన్నమాట వాస్తవమే, కానీ నీ కొడుకు నా దగ్గర తీసుకోలేదమ్మా. తను ఎంత మంచివాడంటే నా కూతురి పెళ్లి కాకుండా ఈ రౌడీలు చెడగొడుతుంటే వాళ్ళకి గుణపాఠం చెప్పి ఇంట్లోంచి వెళ్ళగొట్టాడే తప్ప నీ కొడుకు ఏ తప్పు చేయలేదమ్మా. నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు కానీ అది అప్పుగా మాత్రమే తీసుకున్నాడు అని చెప్పేసి ఆ పెద్ద ఆయన చెప్పగానే ఇక మీనా సత్యవతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్లో మరి ఏం జరగబోతుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends, love you all.